వైసీపీ నేతలు ఇప్పుడు Pawan వైపు చూస్తున్నారా? వైసీపీలో అసంతృప్తిగా ఉన్న నేతలు ఇప్పుడు జనసేనలో చేరాలనుకుంటున్నారా? తాజాగా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అవునని అనిపిస్తుంది. ఇప్పటికే కొంతమంది బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ, సామినేని ఉదయభాను కానీ ఇలాగ కొంతమంది నేతలైతే Janasena వైపు ఆసక్తి చూపారు, జనసేనలో చేరారు. కానీ వాళ్ళకి ఇంకా జనసేనలో అనుకున్న ప్రాధాన్యత తగ్గింది దక్కిందా లేదు అంటే పార్టీ అయితే మారారు, మేము కూడా అధికార పక్షంలో ఉన్నాం, ఎన్డీఏ కూటమిలో ఉన్నాం అని చెప్పుకోవడానికైతే వాళ్ళకి ఒక అవకాశం అయితే దక్కింది. ఇప్పుడు తాజాగా భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ కూడా చేరపోతున్నారా జనసేనలో అనే ప్రచారం జరుగుతుంది. దానికి కారణం తాజాగా ఆయన Pawan కళ్యాణ్ని కలవాలనుకుంటున్నారు అని ఓపెన్గా చెప్పారు. డిఎస్పీ జయసూర్యకి సంబంధించి ఆయన మీద వస్తున్న అభియోగాలకు సంబంధించి క్లారిటీ ఇస్తానని చెప్తున్నారు. అసలు భీమవరంలో ఏం జరుగుతుందో పేకాట అలా జోదానికి సంబంధించి గుట్టు విప్పుతాను అంటున్నారు. అయితే ఆయన మనసులో ఏముంది? గ్రంధి శ్రీనివాస్ మనసులో ఎవరి మీద ఫిర్యాదు చేస్తారు, ఎవరి గురించి చెప్తారు, అసలు భీమవరంలో ఏం జరుగుతుందో ఆయన ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఐదేళ్ల పాటు ఆయన ఎమ్మెల్యేగా కొనసాగారు మొన్నటిదాకా వైసీపీలో. భీమవరం రాజకీయాల్లో ఆయనది అందివేసిన చెయ్యి, అక్కడ ఏం జరుగుతుందో ఏంటి అందరికీ తెలుసు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు భీమవరం పాలిటిక్స్ రోజు రోజుకి హీట్ ఎక్కుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా ఆయన తెర మీదకి రావడం, ఈ తరహా వ్యాఖ్యలు చేయడం, ఆయనే కాదు మరికొంతమంది నేతలు కూడా ఇప్పుడు వైసీపీ నుంచి Janasena వైపు, Pawan వైపు చూసే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానాలకు ఇదొక నిదర్శనం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.